Guntur జిల్లాలోని గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపునకు ఎన్నికల సంఘం నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారం పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. శనివారం ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం డైక్మన్ ఆడిటోరియంలో ఆచార్య బాలమోహన్ దాస్ హాల్లో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు నేపథ్యంలో మీడియా సెంటర్ ఏర్పాటు చేశారు.
బండి ఇక్కడ ఇది దాటుకొని ఎక్కడైనా అలౌడ్ లేదు. సార్ చెప్పిన ప్రకారం ఇక్కడ కూడా అంతా కన్సెంటినా కాయిల్ పెట్టుకొని మొత్తం చేసి ఉన్నాం. మీరు తిరిగేసి చూడవచ్చు. లోపలికి వెళ్ళడానికి దీని తప్ప దారి లేదు. కౌంటింగ్ డే ఇది అక్కడ షిఫ్ట్ చేస్తాము కొంచెం ముందుకి, అటు నుండి ఇంకొక ఎంట్రీ ఇస్తాము. సార్ ఏం చెప్పారు అంటే ఇక్కడ నుండి అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ కొంచెం అక్కడ సో రెండు, ఇక్కడ ఒక ఫ్రిస్కింగ్ ఉంటుంది, అక్కడ ఒక ఫ్రిస్కింగ్ ఉంటుంది, మూడో ఫ్రిస్కింగ్ బ్లాక్ ముందే ఉంటుంది.
పెట్టి అక్కడ ఒకటి
ఈ రోడ్ నుండి నాలుగు కాన్స్టిట్యుయెన్సీస్, అటు నుండి మూడు కాన్స్టిట్యుయెన్సీస్, అటు ఈస్ట్ ఈస్ట్ వెస్ట్ తాడికొండ, ఇటు నుండి ఇది మంగళగిరి.
తాడికొండ. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ.
జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి, జిల్లా ఎస్పీ తుషార్ డూదీ ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై మీడియా వారితో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ తుషార్ డూదీ మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు నేపథ్యంలో రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో పకడ్బందీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ప్రీ కౌంటింగ్ ఏర్పాట్లలో భాగంగా శనివారం మధ్యాహ్నం నుంచే సమస్యాత్మక ప్రాంతాల్లో పికెట్లు, మొబైల్ పార్టీలు, క్యూఆర్టీ టీములు కొనసాగుతాయని ఎస్పీ తెలిపారు.
అందరికీ నమస్కారం. మన counting day arrangements collector sir చాలా డీటెయిల్గా చెప్పారు. పోలీస్ తరఫు నుండి almost two thousand five hundred men and ఆఫీసర్స్తో ఒక డీటెయిల్డ్ కౌంటింగ్ డే బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది. దాంట్లో ప్రీ కౌంటింగ్ కంపోనెంట్ కూడా ఉంది. సో ఈ రోజు నుండి పికెట్లు, mobile parties, Q R Ts from one o'clock today వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఎక్కడ ఎక్కడ సెన్సిటివిటీ ఉంది దీని ప్రకారం. కౌంటింగ్ సెంటర్కి చూస్తే త్రీ లేయర్ సెక్యూరిటీ ఆల్రెడీ నడుస్తుంది as per the guidelines of Election Commission. Fourth layer కూడా ఆ రోజు యాడ్ చేయడం జరుగుతుంది.
Detailed instructions ఇవ్వడం జరిగింది. ఎవరెవరి దగ్గర పాసెస్ ఉన్నాయి వాళ్ళు మాత్రమే మేము అలౌ చేస్తాము. అది కూడా రెగ్యులేషన్ కాజా టోల్ ప్లాజా దగ్గర నుండి ఎక్కడ సర్వీస్ లేన్కి ఎంటర్ అవుతారు, వెహికల్స్లో కూడా ఒక డ్రైవర్ తర్వాత ఎవరెవరి దగ్గర పాసెస్ ఉన్నాయి only they will be allowed. Remaining ఎవరు అక్కడ నుండి అలౌ చేయము. సో వెహికల్స్లో ఎక్స్ట్రా ఎవరు రాకూడదు. వచ్చిన తర్వాత డెసిగ్నేటెడ్ పార్కింగ్, ఎలైటింగ్ పాయింట్స్ అన్నీ పెట్టాము. సిమిలర్లీ ఎక్కడ ఎక్కడ లా అండ్ ఆర్డర్ వైజ్ కూడా total hundred and fifteen pickets, seventy mobile parties, fifty six check posts, twenty eight Q R Ts, special striking force, striking force, then reserve force కూడా పెట్టేసి ఉన్నాము. కలెక్టర్ సార్ ఆల్రెడీ చాలా క్లియర్గా చెప్పారు, section one forty four and section thirty of police act will be in force. తర్వాత డ్రై డే కూడా డిక్లేర్ చేయడం జరిగింది. త్రూ మీడియా మేము గుంటూరు పబ్లిక్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. పోలింగ్ డే రోజు కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. అందరూ మీడియా కూడా పబ్లిక్ కూడా కోఆపరేట్ చేశారు. We expect same kind of cooperation on counting day also. ఈ రోజు కూడా ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. ఇప్పుడు కూడా మీరు సెలబ్రేట్ చేయాలి అంటే మీ ఫ్యామిలీతో, మీ కుటుంబంతో, బంధువులతో ఇంట్లో చేయండి. There are no processions, rallies allowed on the streets. ఒకసారి ఎంసీసీ అయిపోయిన తర్వాత once these sections are removed, as and when planned they can have their public meetings and rallies, but on fourth and till M C C in force there are no processions and rallies are allowed. ఎవరైనా దాన్ని వాయిలేట్ చేస్తే మేము స్ట్రాంగ్ సెక్షన్ పెట్టాల్సిందే వస్తుంది, రిమాండ్ చేయాల్సిందే వస్తుంది. సిమిలర్లీ ఎవరు ఎవరు trouble mongers or rowdy sheeters or whosoever was involved during polling day incident, మన దగ్గర ఏమి ఎక్కడైనా మేజర్ సంఘటన జరగలేదు, కానీ చిన్న చిన్న ఆల్టర్కేషన్ ఎక్కడ వాద వివాదం జరిగింది, వాళ్ళ పైన కూడా దృష్టి పెట్టేసి ఉన్నాము. అవసరం ఉంటే వాళ్ళని కూడా ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తాము. Again, I would like to thank media for their cooperation they extended on the polling day. We expect the same cooperation from you on counting day also. Thank you.